Welcome to channel 18. చూస్తూనే ఉండండి మా ఛానల్ 18 న్యూస్.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి వెలంపల్లి శ్రీనివాసరావు 64వ డివిజన్ పర్యటన. వెలంపల్లి శ్రీనివాసరావు ప్రజలు మాకు బ్రహ్మరథం పడుతున్నారు. జగనన్న ప్రభుత్వంలో అభివృద్ధి చాలా జరిగింది. సెంట్రల్ నియోజకవర్గం ప్రజల ఆశీస్సులతో మంచి మెజార్టీతో గెలుస్తామని నమ్మకం ఉంది. నేను జగనన్న అభిమానంతో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలతో వేలాది మందితో నామినేషన్ వేయడం జరిగింది. ప్రతిపక్ష పార్టీ దొడ్డిదారిన వెళ్లి నామినేషన్ వేయడం చాలా బాధాకరమైన విషయం అన్నారు.
ఈరోజు ఎన్నికల ప్రచార పర్యటనలో భాగంగా నామినేషన్ వేశాక ఫస్ట్ టైం కండ్రిక నుంచి నేను 64 డివిజన్ నుంచి ప్రారంభించాను. మొట్టమొదట నాకు ఈ నియోజకవర్గ బాధ్యతలు చెప్పినప్పుడు కూడా ఇదే కండ్రిక నుంచి నేను ప్రారంభించాను. ఎన్నికల తర్వాత కూడా నామినేషన్ వేసిన తర్వాత కూడా ఈ డివిజన్ నుంచి పర్యటన చేశాను. స్థానిక కార్పొరేటర్ గారు, నాయకులు అందరం కలిసి ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా పర్యటిస్తున్నాం. జనరల్గా కండ్రిక అనగానే విలేజ్ ఉండేది, కానీ జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక ఈ కండ్రికలో అన్ని రోడ్లు కూడా వేయడం జరిగింది.
వస్తుందా ఆడియో? సూపర్ వస్తుందా? లేకపోతే మొహం మీద పడతాయి రా.
చాలా వరకు అభివృద్ధి అంతా కూడా కండ్రికలో చేశారు. విలేజ్ కండ్రికి కానీ ఈ కండ్రికి కానీ రెండు కండ్రికలు కూడా గతంలో 2014 నుంచి 19 అభివృద్ధి చూసుకోవచ్చు, 19 నుంచి 24 వరకు అభివృద్ధి చూసుకోవచ్చు. అభివృద్ధి అంటే కండ్రికి అనే విధంగా నిధులు కేటాయించడం కానివ్వండి, ఇక్కడున్న స్థానిక కార్పొరేటర్ గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో చక్కగా ప్రభుత్వ నిధులు, కార్పొరేషన్ నిధులు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ నిధులు అన్నీ కూడా కలుపుకొని అభివృద్ధి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఇంట్లో కూడా ఒకటే చెప్తారు, ప్రతి ఇంట్లో పథకాలు అయితే గ్యారంటీగా వస్తున్నాయి, పథకాలు అందరికీ వస్తున్నాయి, రోడ్లు మాకేశారు,
నా ఫోన్ పైకి ఎత్తన్నా.
తప్పకుండా మేము ఆయనకే ఓటేస్తామని చెప్పని చెప్పడం జరుగుతుంది. అందుకే ప్రజల ఆశీస్సులతో మంచి మెజారిటీతో గెలుస్తారని చెప్పి మాత్రం పూర్తి నమ్మకం ఉంది. అదేవిధంగా నిన్న మా నామినేషన్ కూడా వేల మంది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అభిమానులు కావచ్చు, సానుభూతి పరులు కావచ్చు, సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి వేలాది మందిగా వచ్చి దాంట్లో భాగస్వామ్యం అయినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా నేను కృతజ్ఞతలు తెలియపరచుకుంటాను. ఎందుకంటే ప్రజల నుంచి అంత చక్కటి ఆశీర్వచనాలు వస్తున్నాయి మాకు. ఏదో ప్రతిపక్ష పార్టీలాగా దొడ్డిదారిని వెళ్ళి నామినేషన్ వేసుకోవడం అనేది బాధాకరం. ఎందుకంటే ఒక పార్టీకి, ఒక ప్రతిపక్ష పార్టీకి కంటెస్టెంట్ క్యాండిడేట్గా ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు, కానీ పట్టుమని 10 మంది కూడా లేకుండా తను తన కొడుకు మాత్రం నామినేషన్ చేస్తాడంటే వాళ్ళ బలం ఎలా ఉందో మీరు అర్థం చేసుకోండి. అటువంటి బలహీనలతో మేము బలహీనతో మేము ఇక్కడ క్యాండిడేట్గా పోటీ పడుతున్నాం. అందుకనే మేము మంచి మెజారిటీతో గెలుస్తామని పూర్తి నమ్మకము, విశ్వాసం ఉంది. 120 రూపాయలు సెంట్రల్ నియోజకవర్గం నుంచి మంచి మెజారిటీగా ఎమ్మెల్యేగా నేను, ఎంపీగా కేసీఆర్ నారాయణ గారు గెలుస్తారని చెప్పని మీ అందరికీ ఒకటి తెలియపరచుకుంటే ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారం తెలియపరచుకున్నాను. చంద్రబాబు నాయుడు ఫస్ట్ టైం ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తున్నాడా?
అతను ఫస్ట్ టైం కదగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది. ఆల్రెడీ గతంలో ముఖ్యమంత్రి 14 ఏళ్ళు చేశాడు. ఎప్పుడైనా మరి ఇటువంటి ఆలోచించాడా? అదేవిధంగా కూటమి ఏమైనా ఫస్ట్ టైమా? 2014 నుంచి 2019 వరకు కూటమే కదా ఇక్కడ ఏడ్చింది. అప్పుడు కేంద్రం నుంచి మనకు ప్రత్యేక హోదా ఎందుకు రాలేదు? రైల్వే జోన్ ఎందుకు రాలేదు? కడప ఉక్కు ఫ్యాక్టరీ ఎందుకు రాలేదు? అదేవిధంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని ఎందుకు ఆపలేకపోయారు? ఇవన్నీ కూడా సమాధానం చెప్పాలి. కూటమి పెట్టుకున్నందుకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఏం హామీ ఇప్పిస్తున్నావు? మన విభజన హామీలో ఏదైనా నువ్వు పూర్తి చేయడానికి ప్రయత్నం చేసావా? పోలవరం మీద ముగ్గురు కూడా పాచిపోయిన లడ్డు అని చెప్పి ఒకడు, భార్య లేనోడు కుటుంబాన్ని నేను చూస్తామని చెప్పని ఒకడు, ఇంకొకళ్ళేమో పోలవరం ఏటీఎం లాగా వాడుకుంటారని చెప్పని. మరి వీటన్నిటికీ కూడా సమాధానం చెప్పాలి. మోడీ గారు పోలవరం అని చెప్పి ఏటీఎం అని ఎందుకు అన్నాడు? మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో భార్య లేనోడికి ఏం పని అని చెప్పని ఆయన అన్నాడు. మరి ఆయన ఏం సమాధానం చెప్తున్నాడు మోడీ గారితో కలిసి? పాచిపోయిన లడ్డూలన్న పవన్ కళ్యాణ్ ఏం చెప్తారు సమాధానం? వీటికేమీ సమాధానం చెప్పరు. విడిపోవడం వాళ్ళ ఇష్టమే, కలిసిపోవడం వాళ్ళ ఇష్టమే. ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళ? ప్రజలు కూడా చాలా విజ్ఞులు. మీరు చేసే డ్రామాలు అన్నీ కూడా తెలుసు. మేము ఒకటి చెప్తున్నాం, మీ కూటమి వల్ల ఆంధ్ర రాష్ట్రానికి ఒరిగిందేంటి? కనీసం చిన్నపిల్లలకి ఏమైనా ఒరిగిందా? ఒకసారి ఇవన్నీ కూడా గమనించుకోవాలి. ఒక కూటమి వల్ల మన రాష్ట్రానికి వచ్చిన లాభమేమీ లేదు. ప్రత్యేకంగా మనకి రాష్ట్రాన్ని చూసిన పరిస్థితి అయితే ఏమీ లేదు. మా జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేయడం కానివ్వండి, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించడం కానివ్వండి, ప్రతి ఒక్కటి చేసింది మా జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మేము ధైర్యంగా ఓటాడుతున్నాం. తప్పకుండా గెలిచే జగన్మోహన్ రెడ్డి గారే. ఇలా ముగ్గురు కలిసినా, 10 మంది కలిసినా, 60 మంది కలిసినా కూడా మాకు ఊడేదేం లేదని మాత్రం మీ ద్వారా నేను తెలియపరచుకుంటాను.